హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకోటి ఏంటంటే నా వాయిస్ కొంచెం డల్గా వేరేలాగా వినిపించవచ్చు. ఇది మార్నింగ్ లేవగానే వీడియో అయితే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా హైదరాబాద్కి వచ్చే ముందు మా దివాన్ కాట్ మొత్తం పాలిష్ అంతా పోయి తెల్లగా అయిపోయింది అనేసి మా వారు తీసుకొచ్చారనమాట. మామూలుగా దీనికోసం అడిగితే ఏమన్నారంటే, అంటే ఒక రోజుకి వాళ్ళకి కూలీ 1000 రూపాయలు, పెయింట్ అదంతా కలిపి 500 600 అవుతుందంట. ఓకే వేపిద్దాము అనుకుంటే 2 డేస్ నుండి కాల్ చేసినా వాళ్ళు రాలేదు టైంకి. ఇంకా మాకు టైం అయిపోతుంది, ఇంకొక రోజే ఉంది కదా అనేసి ఇంకేదో ఒకటి చేసేద్దాం, మనమే చేసేసుకుందాం అనేసి స్టార్ట్ చేశారు. పెయింట్ షాప్కి వెళ్ళి దానికి ఏమేం కావాలో అడిగితే చెప్పారంట, ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అంతా కూడాను. ఇది ఇంకా రావట్లంటే 2 డేస్ వెయిట్ చేసాము, మనీ అయినా సరే వేపిద్దామని. ఇంకా అవ్వకపోయేసరికి కొంచెం టైం తక్కువగా ఉందనేసి మేమే చేసుకున్నాము. ఇక్కడ పిల్లలు దానికి పేపర్ కొడతారు కదా, ఉన్న పాలిష్ మొత్తం తీసేస్తే ఇంకా షైనింగ్ బాగా వస్తుంది, డబుల్ కోటింగ్ వేసినప్పుడు మంచిగా అనిపిస్తుందని. అదే మనకి పేపర్ కొట్టేది, ఆ పేపర్ని ఏదో అంటారు మర్చిపోయినా. మొత్తం అందరు తలా ఒక కేపు అంటే ఏంటి కూర్చొని మొత్తం పేపర్ కొడుతున్నారనమాట, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ. మొత్తానికైతే తెల్లగా అయిపోయింది, కొట్టేశారు. అక్కడక్కడైతే కొట్టలేదు, కాసేపు వాళ్ళకి ఎనర్జీ ఉన్నంతసేపు ఉత్సాహం ఉన్నంతసేపు కొట్టారు. తర్వాత అక్కడ వేసిపోయారు. ఆ తర్వాత నేను, మా అమ్మ, మా వారే మొత్తం మంచానికంతా పేపర్ కొట్టాము. దీనిపైన ప్లౌడ్ కూడా వేరేది చేంజ్ చేపిద్దాం అనుకున్నాము, అది కుదరలేదు. అంటే అది సడన్గా అనుకున్నాము, అది కూడా పెయింట్ వేయించడం అదంతా, మళ్ళీ ప్లౌడ్ వేయాలంటే ఇంకా దానికి ఎంతసేపు వస్తారు, దీనికే 2 రోజులు పట్టింది, అయినా రాలేదు అనేసి ఎలాగొస్తే అలాగా వేసేద్దాం, ప్రస్తుతానికి మామూలుగా అయినా వేసుకొని వెళ్దాం మళ్ళీ అనేసి తీసుకొచ్చారనమాట. పేపర్ కొట్టేసి ఒకేపేం బ్రష్ తోటి డస్టింగ్ చేశారు, ఇంకొకేం చీపురుతో చేస్తున్నారు. మొత్తానికైతే అయిపోయిందనమాట. మా దీవెననేమో చిన్నగా కూర్చుంది, బ్రష్తో చేస్తుంది. దీనికి ఒకటి మనకి అది షైనింగ్ వచ్చేది ఏమంటారు దానికి, పైన పాలిష్ చేసే డబ్బా ఉంటుంది. ఒక బ్రష్ ఇచ్చారు, ఒక పెద్దది పేపర్ షీట్ ఇచ్చారనమాట, ఇది మొత్తం ఇట్లా గీరడానికి. ఇంకోటి బ్రష్, అలాగే మనకి ఇది కార్పెంట్ ఆయిల్ అండ్ బ్రష్ కడగడానికి, లేదంటే మనం హ్యాండ్స్కి ఏమైనా అంటితే క్లీన్ చేసుకోవడానికి. అలాగే మనకి పాలిష్ దాంట్లో చిక్కబడితే ఎప్పుడన్నా ఒకసారి వేసేటప్పుడు లైట్గా అది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని వేసుకోవాలంట. అదే చూపిస్తున్నారు చూడండి. ఈ బాక్సు మనకి ఇంట్లో ఏదైనా చిన్న చిన్నవి కొంచెం కొంచెం ప్యాచెస్ ప్యాచెస్ అవుతాయి కదా ఫర్నిచర్స్ అదంతా కూడాను, ఎప్పుడైనా కావాలంటే ట్రై చేయొచ్చు. ఇంకా పెద్ద పెద్దవి ఏదైనా చాలా ఉంటే మాత్రము కార్పెంటర్తో వాటితో చేయించుకోవచ్చు, పెయింటర్ తోటి.
ఏమైనా రిపేర్ కానీ చిన్న చిన్న ప్యాచెస్ లాగా ఉంటే మనమే అంటే రిపేర్ చేసుకోలేము, ప్యాచెస్ ఉంటే మాత్రం కవర్ చేసుకోవచ్చు అనమాట దీంతో. పర్లే బాగానే వచ్చింది అనిపించింది. ఇప్పుడైతే మీరు ఇలా చూస్తున్నారు కదా, వేసిన తర్వాత చూడండి, దీనికి డబల్ కోటింగ్ వేసిన తర్వాత తీయడం మర్చిపోయాను నేను. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది కదా, నైట్ తినేసి పడుకుంటూ పోయాము. ఆల్రెడీ పొద్దున్న నుంచి పని చేసి చేసి ఇంకా ఓపిక లేదు. నేనైతే నిన్న ఇవాళ మొత్తం అన్నీ నైటీస్ మీదనే చేసాను అనమాట వీడియో. ఇక్కడ డబ్బా అయితే ఓపెన్ చేస్తున్నారు, బయట పెట్టాము, ఇంట్లో ఏదన్నా పడిపోతుందేమో అనేసి బయట పెట్టే. ఈవినింగ్ టైము, ఇప్పుడు టైం 8:30 అవుతుందన్నమాట. ఈవినింగ్ కాదులేండి, ఈవినింగ్ పెట్టాము, పేపర్ కొట్టి పక్కన పెట్టి మళ్ళీ తినేసి వచ్చిన తర్వాత చేసామన్నమాట. 8:30 నుండి 10:30 వరకు పట్టింది ఈజీగా 2 సార్లు వేయడానికి. కాసేపు వేసిన తర్వాత అది కొంచెం ఆరాలి కదా, డ్రైగా అయిన తర్వాత మళ్ళీ కొంచెము. ఇదేమో కార్పెంట్ ఆయిల్ అంట, దాంట్లోనేమో అది వచ్చింది పాలిష్. చూడండి అందరు ఏముంది ఏముంది అని స్మెల్ చూస్తున్నారు, దాంట్లో స్మెల్ బాగుందంట. ఇంకా మొత్తానికైతే దాంట్లో ముంచుతూ మంచం ఎత్తేసి ఒక పక్కకని పట్టుకుంటే మా వారైతే ఇట్లా వేసుకుంటూ వచ్చేసారు. అంటే కొంచెం పర్లేదు, బాగానే ఉంది, మరీ ముందంత తెల్లగా అయితే లేదు. చూడండి ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని ఎగ్జైట్మెంట్ తోటి అందరూ ఎలా వస్తుంది ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇలా వచ్చిందనమాట ఫైనల్గా అయితే. భలే కలర్ చేంజ్ అయింది, భలే అయిందని పిల్లలు మాకు వచ్చినట్టయితే వేసేసాము. కొంచెం అయితే పర్లేదు, అంత తెల్లగా అయితే లేకుండా కొంచెం చూడడానికి నీట్గా అయితే ఉంది. ఇంతకు ముందులాగా ప్యాచులు ప్యాచులుగా అటు ఇటు అన్నీ గీరుకుపోయి మొత్తం సామాన్లన్నీ రాకపోయి గోడలు అలా అయిపోయింది కదా, కొంచెం అయితే బాగానే అనిపించింది. ఇది ఫస్ట్ది కదా, ఫస్ట్ కోటింగ్కి ఇలా ఉందన్నమాట. ఇంకా కొంచెం ఆరిన తర్వాత డబల్ కోటింగ్ వేసిన తర్వాత కొంచెం డార్క్ కలర్ వచ్చింది. చూడండి పక్కన దానికి దీనికి బాగానే ఉంది కదా. మొత్తానికైతే ఇలా వేసేసాము. ఇదంతా కూడాను నైట్ టైం చేసామన్నమాట. నైట్ 10:30 11 దాకా అయిపోయింది. ఇల్లు షిఫ్టింగ్ కోసం చూసినప్పటి నుంచి 11, 12 అవుతుంది ఈజీగా పని అయ్యేసరికి. పడుకునేసరికి 1, 2 అవుతుంది. మళ్ళీ పొద్దున్నే మళ్ళీ 5కే లేవాల్సి వస్తుంది, అంత టైం పడుతుంది. చూడండి ఇదైతే మొత్తం ఒకవైపు వేసేసాము, ఇంకొక వైపు ఇటు వేయడం కోసం అది కాసేపు ఆరిన తర్వాత మళ్ళీ ఇలా పట్టుకుంటే ఈజీగా వేయడానికి వస్తుంది అనమాట. మనం కింద పెట్టి సైడ్ నుంచి వేస్తే సరిగ్గా కనిపించట్లేదు, అందుకే రింగ్ లైట్ పెట్టేసి, నైట్ టైం కదా బాగా చీకటి అయిపోయింది, రింగ్ లైట్ పెడితే కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది, ఎక్కడెక్కడ మనకి ప్యాచెస్ లేకుండా నీట్గా వస్తుంది అనేసి చూస్తున్నాము. చూడండి ఇదైతే కొంచెం ఫాస్ట్లో పెట్టాను అనమాట వీడియో.
ఇంకా కొన్ని గిన్నెలు అయితే పక్కనే పెట్టేశాను. ఇలా ఉంది. ఫైనల్గా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చూపించేస్తాను మీకు. ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టైం అయితే దీనిపైన ఉన్న ప్లేవుడ్ కూడా తీసేసి మార్పించాలి. మా పిల్లలు ఎగిరి ఎగిరి తొక్కి ఎప్పుడో ఇది నాకు మ్యారేజ్ అవ్వక ముందు నుండే ఉందన్నమాట. 16-17 ఇయర్స్ కావస్తుంది అనుకుంటా, అప్పటి నుంచి ఉంది దివాన్ కాట్. మా పిల్లలు ఇందులోనే బెడ్ అయితే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాతనే కొన్నాం మేము. చిన్నప్పుడు కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కానీ అన్నీ నేను పిల్లలు అంటే డెలివరీ అయిన తర్వాత కూడా కిందనే పడుకోవడం అంటే ఇది ఒక్కటి ఉండేది అప్పుడు. ప్రెగ్నెంట్ టైంలో కానీ కింద పడుకోవడం, పిల్లలు కూడా కిందనే పడుకోబెట్టుకోవడం అలానే ఉండేది. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే మనం బెడ్ అనేది తీసుకున్నాం అనమాట. 2000 ఎంతలో తీసుకున్నామో సడన్గా గుర్తు రావట్లేదు. దాదాపుగా 7 ఇయర్స్ కావస్తుంది అనుకుంటా బెడ్ కూడా తీసుకొని. 6-7 ఇయర్స్ ఈజీగా కావస్తుంది. ఇంకా కొంచెం మిగిలితే ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అనమాట. నేను కూడా అదే మనం ఇల్లు క్లీన్ చేయడానికి గిన్నెలు బట్టలు అవన్నీ అంటే చెద్దర్లు బెడ్షీట్స్ అవన్నీ క్లీన్ చేసాం కదా, వాటితో పాటే మా అమ్మ నవ్వారు కూడా ఇప్పింది. అది కూడా మొత్తం సర్ఫ్ వేసి వేడినీళ్ళలో పెట్టి ఉతికేసి ఆరేసింది. ఇంకా దీని తర్వాత దీనికి కూడా వెయ్యి పేలిపోయినట్టుగా ఉంది కదా, తెల్లగా మంచిగా ఉంటుంది, కలర్ కూడా మంచిగా వస్తుందని చెప్పింది. అయితే దానికి కూడా వేసాను అనమాట. 2 డబల్ కోటింగ్ వేసాను, బాగా వచ్చింది. అల్లిన తర్వాత కూడా మంచిగా లుక్ ఉందనమాట. కావాలంటే ఎవరికైనా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. చిన్న చిన్న బాటిల్స్ కూడా ఉంటాయి. అంటే మాకైతే కొంచెం లాస్ట్లో కొంచెం మిగిలిందనమాట, అది కొంచెం గట్టిగా అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసాము. ఎందుకంటే పెద్ద బెడ్కి కూడా వేసాము మనం. మొత్తం మాది పెద్ద బెడ్ ఉంది కదా బెడ్రూమ్లో, దాన్ని కూడా మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న బెడ్కి కూడా వేసేసాము. భలే షైనింగ్ వచ్చింది. అది కూడా క్లీన్ చేసి ఫస్ట్ డస్టింగ్ చేసుకొని, అంటే దానికి ఏం పేపర్ కొట్టలేదు, ఎలా వస్తుందో చూద్దాం అనేసి కొంచెం యాడ్ చేశాను, అట్లా వచ్చిందనమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మాకు ఒక బ్యాగ్లో పెట్టుకోవడానికి సపరేట్గా వెళ్ళిన తర్వాత వంటది చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసుకొని ఏమేం కావాలో కొన్ని కొన్ని మిక్సీ అలాంటివి, మిక్సీ అయితే వాళ్ళే ప్యాక్ చేశారనుకోండి. కిచెన్కి సంబంధించిన వండుకోవడానికి ఏమేం కావాలో అన్ని డబ్బాలు వేసి అయితే ప్యాక్ చేసాము. ఇంకా నైట్ టైమే గిన్నెలు కూడా తోమి పెట్టాను. నెక్స్ట్ ఇంకా మార్నింగ్ అయితే ప్యాకర్స్ వాళ్ళు వస్తారు. మ్యాక్సిమం అన్నీ తీసేసాము, ఎందుకంటే అన్నీ క్లీన్ చేసాం కాబట్టి తీయాల్సి వచ్చింది. కొంతమంది వెళ్ళిన తర్వాత క్లీన్ చేసుకుంటారు. నేను ఇక్కడికి వచ్చేటప్పుడైనా వెళ్ళేటప్పుడైనా క్లీన్ చేసుకుని వెళ్ళాను. వెళ్ళగానే సర్దేసుకోవచ్చు అని. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ ఓపెన్ చేసి క్లీన్ చేయాలంటే చాలా కష్టం. వెళ్ళేటప్పుడు చేసుకుంటేనే ఈజీగా ఉంటుంది. నాకైతే అలాగే మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే అందుకే సెల్ఫ్లలో ఏమీ లేవు, ఆల్రెడీ ఇల్లు ఖాళీ చేసినట్టుగానే ఉంది.
ఇలా ఉందన్నమాట మొత్తం అన్నీ ఏమేం కావాలో గ్లాస్ ఐటమ్స్, ప్లాస్టిక్, స్టీల్వి ఏమేమి అవసరం లేదో బస్తాలు వేసి పెట్టాము. అది ఇంకా క్లోజ్ చేపిద్దామని ఆ బాక్సు. ఇంక పిల్లల బట్టలు, దీవెన జ్యువెలరీ, బ్యాంగిల్స్ ఇవి ఒకటి ఉన్నాయి. పైనేమో రైస్ కుక్కరు, చిన్న సిలిండర్ ఒకటి ఉంది. ఇంకా ఫ్రేమ్స్ కూడా తూడ్చేసి పక్కన పెట్టాము. ఇంక ఇవి తీసుకెళ్ళేవి సెల్ఫ్లో ఉన్న బయట ఉన్నవి రేషన్ అవన్నీ తీసుకెళ్ళామన్నమాట. ఇంకా నైట్ టైం మా దీవెన్ బాబు ఏమో ఫోన్ చూస్తున్నాడు, పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను బెడ్కి వేసానని చూపిస్తున్నాను చూడండి, భలే వచ్చింది, బాగా వచ్చింది షైనింగ్, కొత్త దానిలాగా ఉందన్నమాట. నచ్చింది. కాకపోతే కొంచెం అంత ఎక్కువ టైం లేదు, అంటే రేపు మార్నింగ్ అనగానే ఈరోజు ఈవినింగ్ నైట్ అలా వేసానమాట. అందుకే ఇంకా ఎక్కువ ఎక్కువ టైం ఉంటే డబల్ కోటింగ్ కూడా వేస్తే చాలా బాగుండేది షైనింగ్. ఇంక బెడ్షీట్స్ ఇవన్నీ తీసేసి మంచిగా దులిపేసాను. మళ్ళీ ఇంకోటి చేంజ్ చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళేస్తాను కదా, మళ్ళీ వేరేది ఎందుకు ఎట్లాగో తీసేస్తారనేసి అదే ఉంచాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే షిఫ్ట్ అయ్యే రోజు అనమాట. మాకేమేం కావాలో స్టెప్స్ పైన ఉన్నవి అటు ఇటు ఉన్న మొత్తం తీసుకొచ్చేసి దగ్గర పెట్టుకున్నాము. అలాగే చెత్త ట్రాక్టర్ కూడా వచ్చేస్తే ఆ రోజు క్లీన్ చేసిన 3 రోజుల నుండి క్లీన్ చేసిన మొత్తం ఒక పక్కన పెట్టాం కదా పడేసేది, అవన్నీ కూడాను దాంట్లో వేద్దామనేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా నైట్ కూడా గిన్నెలు తోమాను కదా, టబ్బులో వాటర్ ఉంటే మా అమ్మ అవన్నీ ఎండకు పెట్టేసి మళ్ళీ టబ్బులో వేసుకొని వచ్చింది. ప్యాక్ చేసినప్పుడు తడి అవుతాయి అనేసి లోపల పెట్టేసింది అనమాట. ఎండిన తర్వాత ఏసీ క్లీన్ చేసే అతను కూడా వచ్చాడు తీయడానికి. ఏసీ తీసేసి మొత్తం కూడా క్లీన్ చేసి బూజు మనం పైన వైపు దాన్ని కాలిన్ వేసుకొని లోపల పైన ఇంకా ఒకటి స్ట్రైనర్ లాగా ఉంటుంది కదా, అది తీసి క్లీన్ చేసుకుని, ఇది గోడ లోపలికి ఉంటుంది కదా, గోడ లోపల కూడా అంత ఉందన్నమాట. ఒక చిన్న బ్రష్ పెట్టి క్లీన్ చేసుకోవాలని. ఇంక ఇక్కడ మొత్తం ఆ రోజు ఇల్లంతా క్లీన్ చేసిన చెత్త అదంతా వేసాము. ఆ పాతది బెడ్ కూడా పడేసామన్నమాట. 2 పరుపులు ఉంటే ఒకటి పైదేమో కొంచెం పర్లే బాగానే ఉంది, దూది పరుపే, అదేమో అత్తయ్య వాళ్ళ ఇంటికి పడేసాము బెడ్ పైన. ఇదేమో అంత కొంచెం నలిగిపోయినట్టుగా ఉంది, మళ్ళీ అటు ఇటు తిప్పుడు ఎందుకు దాన్ని అనేసి అది కూడా పడేసాం అనమాట. నైట్ వర్షానికి మొత్తం తడిసిపోయాయి. ఈ సైడ్కి డస్ట్బిన్ దగ్గర వేసే కిచెన్ వేస్ట్ అంతా 2-3 సంచులు అయితే ఇక్కడ పెట్టాము, బకెట్ అదంతా. అటు సైడ్ ఏమో హాల్లో బెడ్రూమ్లో క్లీన్ చేసినవన్నీ కూడా అట్లా పెట్టేసాము. మొత్తానికైతే ఇల్లంతా ఖాళీ అయితే చేసేసామన్నమాట. ఇవన్నీ వాళ్ళని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళిపోయారు. ఇంకా ప్లాస్టిక్వి డబ్బాలు, ఇంకా ఎక్స్ట్రా కుండీలు ఉన్నవి అవి కూడా ఉన్నాయి కదా, బకెట్ లాంటివి, బకెట్ల పెరుగు బకెట్స్ వాటిలలో పెట్టినవి అవి కూడా మట్టి అంతా కింద పడేసి ఆయనే తీసుకెళ్ళమంటే తీసుకెళ్లారు. మొత్తానికైతే మొత్తం అయిపోయింది. Thank you.